హాయ్ అండి, అందరికీ జై భీమ్. ఈరోజు వీడియో మన నారా లోకేష్ సార్ గురించి. ఎందుకంటే భాష మీద తను ఒక మాట మాట్లాడాడు అసెంబ్లీలో. ఏమని మాట్లాడాడంటే, మేము హిందీకి వ్యతిరేకం కాదు, మేము కంపల్సరీగా హిందీని ఆహ్వానిస్తాము అని చెప్పేసి మాట్లాడాడు. ఓకే, హిందీ అనేది రావాలి, కంపల్సరీ అందరికీ రావాలి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడే భాష తెలుగు. మన ఆ తెలుగు భాష మూడో భాషగా ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలుగు, ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ అనేది ఎట్లా పెట్టుకుంటున్నామో అలాగే బీహార్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఇంకా ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో అన్ని రాష్ట్రాలు వాళ్ళ మాతృభాష తర్వాత మూడో స్థానంలో తెలుగు తర్వాత ఏది మన వాళ్ళ మాతృభాష తర్వాత ఇంగ్లీష్ తర్వాత హిందీ తర్వాత నాలుగో స్థానంలో మన తెలుగును పెట్టే అవకాశం ఉందా? అక్కడ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులకు మన తెలుగు భాషను అక్కడి రాష్ట్రంలో నాలుగో భాషగా చేర్చే అవకాశం ఉందా? ఉంటే హిందీని ఆహ్వానిద్దాం మన తెలుగు రాష్ట్రంలోకి. ఓకే, 100% చేద్దాం. అది అద్దంటే ఏం లేదు. అసలు నన్ను అడిగితే హిందీ అద్దే అది మనకు. ముందు మన తెలుగు భాష, తర్వాత ఇంగ్లీష్ భాష. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి ఉర్దూ, తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ ఇది సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి అక్కడ కూడా వాళ్ళకు ఉర్దూ ఉంది కాబట్టి తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ. హిందీతో మనకి ఏం అవసరం చెప్పండి? మన భాష మాట్లాడమంటే వాళ్ళు మాట్లాడరు, కానీ వాళ్ళ భాష మనం నేర్చుకోవాలంట. ఇదెక్కడ న్యాయం లోకేష్ సార్? ఇదెక్కడ న్యాయం చెప్పు? స్టాలిన్ గారు ఎంతో మంచిగా తల్లి లాంటి భాషను మేము చంపుకోను అని చెప్పేసి ఆయన అంత మంచిగా ఏది ఒక ట్వీట్ చేస్తే కూడా దానికి నువ్వు అసెంబ్లీలో మాట్లాడతావు. కొన్ని పక్క రాష్ట్రాలు అపోహతో మాట్లాడుతున్నాయని చెప్పేసి అంటున్నావు. అంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో నువ్వు భాగస్వామ్యం ఉన్నావు కాబట్టి మీకు వచ్చే ఫండ్స్ వస్తాయో రావో అని చెప్పేసి భయంతో, మా ప్రభుత్వాన్ని ఎక్కడ కూలదోస్తారో అని చెప్పేసి భయంతో నువ్వు బీజేపీకి సపోర్ట్ చేసి హిందీని నువ్వు ఆహ్వానిస్తున్నావు. ఇదా తల్లి లాంటి మాతృభాషను తెలుగును చంపుతావా నువ్వు? చంపుతావా? ఇదేనా లోకేష్ గారు? అది ఇక నీకు అయినా నువ్వు గవర్నమెంట్ స్కూల్లో చదివితే కదా, నువ్వు తెలుగు మీడియం చదివితే కదా, గవర్నమెంట్ స్కూల్లో చదవని వారు గవర్నమెంట్ను రూల్ చేస్తారు మన భారతదేశంలో. ఆలోచించండి ప్రతి ఒక్కరు. అందరికీ పేరు పేరున జై భీమ్. తెలుగు, తెలంగాణ రాష్ట్రంలో తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ ఉండాలి. ఇది మనకు కంపల్సరీగా అవసరం. ఇంగ్లీషు ప్రపంచంలో ఎక్కడికైనా మనం బతకగలుగుతాం. తెలుగు మన మాతృభాష, మన తల్లి లాంటి భాష. మన ఇంటికి వచ్చిన తర్వాత మనం కంపల్సరీగా తెలుగు వాడుకోవాలి. ముస్లిం వాళ్ళకు ఉర్దూ కంపల్సరీగా ఉంటుంది. ఉర్దూ ఉంటుంది వాళ్ళకి, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. మనం బతకాలి అంటే ఇంగ్లీష్ ఉండాలి, ఇంగ్లీష్తో పాటు ఉర్దూ ఉండాలి, ఉర్దూ పాటు తెలుగు ఉండాలి. తెలుగు మొదటి స్థానం, తర్వాత ఇంగ్లీష్, తర్వాత ఉర్దూ. ఇది నేను చెప్పదలుచుకుంది. నారా లోకేష్ గారు, జర దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎటు కూడా ఇప్పుడు నాకు అధికారం ఉంది కదా, నేను ఏదంటే అది దేని దానికి మద్దతు ఇస్తాను అని చెప్పేసి అనకండి. స్టాలిన్ లాగా, వాళ్ళ కొడుకులాగా జర మంచి నిర్ణయాలు తీసుకోండి. ఓకేనా? అందరికీ పేరు పేరున జై భీమ్ అండి. ఉంటాను.